ఒకసారి చర్చ్లో ఉన్నప్పుడు ఒక త్రీ డేస్ ఫాస్టింగ్ ఉన్నాను, ప్రేయర్లో ఉన్నాను. మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థనలో ఉన్నాను. ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు దర్శనాన్ని చూపించాడు. అంటే నేను ఇంకా ఒక యవనస్తునిగానే ఉన్నా. అప్పుడు పాత కొత్త చెరువు చర్చి స్టార్ట్ అయింది, అక్కడ పాస్టర్ని పెట్టాలంటున్నారు. రెండు గంటలప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు ఒక చేతిని చూపించి ఒక వాకిలి తెరిచాడు. పెద్ద డోర్ ఓపెన్ అయింది. ఇట్లా అనగానే చేయి కనపడుతుంది అంతే, ఫేస్ కనపడలేదు. ఆ డోర్ తెరవంగానే ఫుల్గా బాగా చేతికి వచ్చిన వరి పంట చూపించాడు దేవుడికి. నేను ప్రార్థన చేస్తూ, ప్రభువా ఏం ప్రభువా అది నాకు అర్థం కాలేదు, నాకు తిరిగి తెలియజేయండి, తిరిగి చెప్పండి అని అడిగాను. అడిగినప్పుడు సేమ్ అదే చెయ్యి, అదే డోరే మళ్ళీ ఇట్లా తెరవబడింది. విస్తారమైన గొర్రెలు ఉన్నాయి. దేవుడు వాటిని చూపించి వీటిని మేయడానికి, వీటిని మేపడానికి, వీటిని కాయడానికి నేను నిన్ను ఎన్నుకుంటున్నాను అన్నాడు. హల్లెలూయా. నా క్వాలిఫికేషన్ ఏమంటే టెన్త్ క్లాసు ఐటీఐ చేసినాను. ఏదో ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్లో ఎవరో జాబ్ ఇప్పిస్తామంటే కాంట్రాక్ట్ బేస్లో ఐటీఐ చేశాను, పది రూపాయలు పడి చేశాను, అంతే నాది. ఇంకా నాకేం క్వాలిఫికేషన్ లేదు, నాకు ఎటువంటి ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడేదంతా కూడా ఎంత కూడా ఏం లేదు, సరిగా మాట్లాడతానో లేదో కూడా తెలియదు, నాకున్న ఆ జ్ఞానం అంతే. అయితే దేవుడు ఏమంటున్నాడు, ఒక విస్తారమైన గొర్రెల మందని చూపించి దీన్ని మేయడానికి నేను నిన్ను ఎన్నుకుంటున్నాను అన్నాడు. హల్లెలూయా. ఆ ఆ పరిస్థితుల్లో నా ఆర్థిక స్థితి అంతే, నా నా చదువు అంతే, నా కుటుంబ పరిస్థితి అంతే. కానీ నేను ఒకటి దేవుని సన్నిధిలో ఎప్పుడు ప్రార్థనే, ఎప్పుడు ప్రార్థన అంటే ఖచ్చితంగా ఆ టైంలో మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అంటే ఫైవ్ టు సెవెన్ ప్రేయర్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అంటే త్రీ టు ఫైవ్ ప్రేయర్ ఉంటుంది, నైట్ టైమ్స్ ప్రేయర్స్ ఉంటాయి. ఖచ్చితంగా వ్యక్తిగత ప్రార్థన, సంఘ ప్రార్థన, హోల్ నైట్ ప్రేయర్ జరిగిందంటే ఖచ్చితంగా వెళ్ళడము, కాంగో ప్లే చేయడం, ప్రతిరోజు చర్చ్లో ప్రేయర్ చేయడం. ఇదంతా దేనికి చెప్తున్నానంటే నిన్ను నన్ను ఆశీర్వదించేది ఆయన చేతిలో మనము అందుబాటులో ఉండాలి. హల్లెలూయా. ప్రియ సంఘమా, ఎంతోమంది అప్పటికే జ్ఞానులు ఉన్నారు అక్కడ, ఆల్రెడీ నాకన్నా సీనియర్స్ ఉన్నారు ఆత్మీయంగా చర్చ్లో, చాలామంది వాళ్ళని ఎన్నుకుంటారు అనుకున్నారు. కానీ దేవుడు తను చూపించిన ఆ దర్శనాన్ని బట్టి నన్ను పాస్టర్గా ఎన్నుకున్నాడు. హల్లెలూయా. నన్ను పాస్టర్గా ఎన్నుకున్నాడు. ప్రియ సంఘమా, దేవునికి స్తోత్రం. ఎక్కడో ఉన్న నన్ను, ఏమీ లేని నన్ను దేవుడు తన ఘనమైన పాత్రగా ఎన్నుకున్నాడు. ఆర్థికంగా ఎంతగానో బిజినెస్లు చేస్తూ, అవి చేస్తూ, ఇవి చేస్తూ ఎంతో కోల్పోయి అప్పుల్లో ఉన్న నన్ను దేవుడు పిలిచి ఎన్నుకొని అన్ని విషయాలలో దేవుడు నన్ను ఆశీర్వదించాడు. హల్లెలూయా. ప్రతి విషయంలో నన్ను దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో నిలిపాడు. అదే ఆ చిన్న గ్రామంలో నేను పరిచర్య చేసేవాడిని.
నడుచుకుంటూ ప్రతిరో ప్రతి వారంకి ఒకరోజు పోవడానికి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్, రావడానికి ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఒక విలేజ్ ఉండేది దంచర్లా అని. అక్కడికి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఆటోలు అంతగా కన్వీనియంట్ ఉండే ఈ రోజుల్లో లాగా లేదు. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్, నేను ఇక్కడికి వచ్చి టెన్ ఇయర్స్ అవుతాను. పాత కొత్త చెరువు విలేజ్. నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం ప్రార్థన. జస్ట్ ఒక త్రీ హౌసెస్ ఉంటాయి అంతే. దంచర్ల అనే గ్రామానికి వెళ్తే మూడు కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు కూడా పాపం కాళ్ళు ఇరిగిపోయి ఒకరు దీన పరిస్థితి. పోయి ప్రార్థన చేయడం, రావడం, ఇంతే తెలుసు. ప్రతిరోజు ప్రతి వారంలో ఒకరోజు ఆ గ్రామానికి వెళ్ళడం, ప్రతిరోజు నేను ఏ చర్చ్లో అయితే పాస్టర్ ఉన్నానో ఆ చర్చికి వెళ్ళడం, అక్కడే ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం, రాత్రులలో అక్కడే పడుకోవడం, వారానికి ఒకసారి విజిటింగ్. నాకు ఏదైతే ఇచ్చాడో నేను దాంట్లో దేవుడు చెప్పిన దాన్ని నేను చేస్తూ ఉన్నా. ఒకరోజు యానివర్సరీ జరుగుతూ ఉంది, పాస్టర్ గారు వచ్చారు. ఒక ఆయన హాస్పిటల్ నుంచి వచ్చారు. ఒక ఆయన వచ్చినప్పుడు ఆయన కొంచెం బాగా మాట్లాడేవాళ్ళు. అందరు ప్రార్థన చేయించుకుంటున్నారు. నేను వెళ్ళి ప్రార్థన చేయించుకుందామని అందరు, ఆయన నన్నే చూస్తా ఉన్నాడు. నేను అట్లా కూర్చున్నాను, అందరు చేసుకుంటుంటే ఆయన నన్ను చూస్తా ఉన్నాడు. ఎందుకు సేవకుడు చూస్తా ఉన్నాడని వెళ్ళాను. వెళ్ళి నిలబడితే, ఏంపా నాకు ప్రార్థన చేస్తావా, చెయ్యి అన్నాడు. అప్పుడు నేను పాత కొత్త చెరువులో పాస్టర్ అన్నా అని మెల్లగా ఇట్లా దగ్గరికి పోయినాను. పోతే మెల్లగా ఇట్లా హక్ చేసుకొని చేయి పెట్టి ప్రార్థన చేస్తున్నాడు. చేసి, బాబు రాబో దినాల్లో నీ పరిచర్యను దేవుడు అధికం చేయబోతున్నాడు, నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచబోతున్నాడు, నీ ఆర్థిక పరిస్థితి మారబోతా ఉంది. ఇవన్నీ కూడా దేవుడు మాట్లాడినాడు నాతో. మాట్లాడి ఆయన ప్రార్థన చేసి ఆయన వెళ్ళిన కొన్ని నెలలకి దేవుడు నన్ను ఇక్కడ అపాయింట్ చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో మోకాళ్ళు ఉండడమే. హల్లెలూయా. అవును, నేను దేవుని సన్నిధిలో మోకాళ్ళు ఉండే అడుగుతాను, ప్రభా నేనేం చెప్పాలి, నేనేం చెప్పాలి, ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, నాకు మాట్లాడడం కూడా రాదు, అంత తీయని మాటలు నాకు రావు. నేను దేవుడే నాకు జ్ఞానమై ఉన్నాడు. హల్లెలూయా. ఆయనే నాకు సమస్తమై ఉన్నాడు. ఏ దేవుడైతే చేయి తెరిచి ఆ గొర్రెల మందని చూపించాడో అదే దేవుడు ఒకరోజు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అన్నాడు, నీ ద్వారా నేను అనేకమైన అద్భుతాలు చేయబోతున్నాను. మాట్లాడినాడు దేవుడు, నేను రాసి పెట్టుకున్నాను. హల్లెలూయా. అనేకమైన దయ్యాలు నీ ద్వారా వెళ్ళబోతూ ఉన్నాయి. దేవుడు వాటినే చేస్తున్నాడు. మరి నా నాకంటూ ఎటువంటి ఇది లేదు, కానీ నా యొక్క శక్తి, నా బలం నా యేసయ్య అయి ఉన్నాడు. ఆయన ఇచ్చిన అభిషేకము. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒక్కసారి వెనకాలకి ఎప్పుడైనా గుంటకల్ వెళ్తే పిల్లలకు చూపిస్తాను ఇంటిని. ఇప్పుడు అంతా పడిపోయింది, అది మొత్తం కొలాప్స్ అయిపోయి ఊరికి జస్ట్ గోడలు మాత్రం నిలబడ్డాయి. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి నేను ఎక్కడి నుంచి దేవుడు నన్ను లేపినాడు. పిల్లలకు చూపిస్తాను, నాన్న నేను రెంట్కున్న ఇల్లు ఇదే, మొత్తం పడిపోయింది, ఇదే డాడీ అంటారు. అవును ఇదే రెంట్కున్న ఇల్లు ఇదే. ఇక్కడ ఉన్నప్పుడు దేవుడు అనేక మాటలు నాతో మాట్లాడాడు. అక్కడ పోయినప్పుడు కూడా అనేక పరిస్థితులు నేను చూస్తాను. ఒకసారి ఏదో ఉప్మా చేయాలని అమ్మ తీసి పెట్టింటే ఆ ఉప్మా ప్యాకెట్ కోతి తీసుకుపోయింది బయట పైనకి. ఉండేది అదే ఉప్మా తినాలి.
అది తీసుకుపోయింది, అది మొత్తం పెరిగి పడేసింది, ఏం లేదు ఆ రోజు. అటువంటి భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు నన్ను లేపాడు. మా యెఫ్తాను లేపిన దేవుడు నన్ను లేపాడు. హల్లెలూయా. నన్ను లేపిన దేవుడు నిన్ను లేపగలడు. హల్లెలూయా. ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు కార్యం చేయగలడు. మనం ఆయనకు అందుబాటులో ఉండి మనల్ని మనం పరిశుద్ధపరచుకుని దేవునికి అందుబాటులో మనం ఉన్నప్పుడు ఆయన ఒక ఘనమైన పాత్రగా నిన్ను నన్ను నిలబెట్టగలడు. ఆమేన్. హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైంది లేదు. రాబో దినాలు నీ ప్రతి పరిస్థితిని ఆయన మార్చి నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెట్టును గాక. దేవుడు.